ప్రేక్షక మహాశయులకు ఈరోజు పుణ్యక్షేత్రంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని మరి యొక్క జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ క్షేత్రము చాలా పురాతనమైనది. ఆ క్షేత్రంలో కూడా చాలా శక్తి మహిమలు, అక్కడ చూడవలసిన ప్రదేశాలు, తుంగభద్రా నదీ తీరంలో ఉన్నటువంటి ఆ క్షేత్రంలో కూడా చాలా పురాతనమైన దేవాలయంలో కూడా స్వామివారు బాలబ్రహ్మేంద్ర స్వామి, తరువాత అమ్మవారు కూడా ప్రసిద్ధి చెందిన క్షేత్రము. ఈ క్షేత్రంలో కూడా శివుని కూడా చాలా మహిమలు కూడా జరుగుతున్నాయి. పురాణ గాథలో కూడా బ్రహ్మ సృష్టించిన దేవాలయం కూడా ఇలాంటి చరిత్రలు, వీటికి అవగాహన, తరువాత బ్రహ్మదేవుడు కూడా తపస్సు చేసిన స్థలాలు ఈ అలంపూర్ క్షేత్రం కూడా జరుగుతున్నాయి. జోగులాంబ శక్తి స్వరూపిణిగా అమ్మవారు కూడా నిత్య పూజలు అందుకుంటూ ఆమె కూడా సకల భక్తుల కోరికలు తీరుస్తూ అనేక కోరికలు కూడా తీవిస్తూ ప్రజలు కూడా కాపాడుతూ భక్తుల్ని కాపాడుతుంది. అమ్మవారు దుష్టుని శిక్షిస్తుంది. ఆ రకంగా కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అమ్మవారి కూడా అమావాస్య రోజు శుక్రవారాలు కూడా చాలా పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. భక్తులు కూడా అమ్మవారి మీద ఒక ప్రేమానురాగంతో కూడా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ దగ్గరలో కూడా నవబ్రహ్మ దేవాలయాలు అని కూడా ఉన్నాయి. ఈ దేవాలయాలు కూడా పూజా కార్యక్రమాలు కూడా జరుగుతూ విశేషంగా కూడా ఫలితాలు రావాలి. ఈ అమ్మవారి యొక్క ఈ నవబ్రహ్మల యొక్క ఆలయాలు కూడా పురాతనంగా కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగకుండా కూడా కొన్ని పూజలు కూడా నోచుకోని పరిస్థితుల్లో ఉన్నాయి. దీనివల్ల కూడా కొంత అభివృద్ధి కలగాలి. ఈ యొక్క శక్తిలో అలంపూర్ కూడా శక్తి దేవత ఐదవ శక్తి పీఠము. ఇది హైదరాబాదుకు 250 కిలోమీటర్లు, రాయలసీమలోని కర్నూలుకు 25 కిలోమీటర్లు ఈ క్షేత్రం కూడా ప్రసిద్ధి చెందింది. ఈ అలంపూర్ క్షేత్రంలో కూడా అనే యొక్క శక్తి దేవత అమ్మవారి యొక్క అనుగ్రహంతో కూడా, గ్రామ దేవతల యొక్క అనుగ్రహంతో కూడా, ఈశ్వరుడు బోళాశంకరుడు ఆయన కూడా నమక చమక రుద్రాభిషేకాలతో కూడా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఆయన కూడా స్వామివారు కూడా భక్తుల కోరికలు తీరుస్తూ ఇంకా కూడా భక్తులకు క్షేత్రమహత్యం కూడా విరివిగా చేస్తూ ఆ క్షేత్రంలో కూడా చాలా పునీతమైంది. అమ్మవారు కూడా శక్తి స్వరూపిణిగా కూడా ఈ జోగులాంబ తల్లి కూడా విరాజిల్లుతుంది. పిలిచిన వారు కూడా కొంగు బంగారంలా కూడా అమ్మవారు కూడా కోరికలు తీరుస్తుంది. ఈ జోగులాంబ తల్లి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా సందర్శించి అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు పొందవలసిందిగా, స్వామివారి యొక్క కృపాకటాక్ష పొందవలసిందిగా అందరినీ మనసారా కోరుతున్నాము. శ్రీ జోగులాంబ మాతాకి జై. శ్రీ బాలబ్రహ్మేంద్ర స్వామి వారికి జై.